వంకాయతో ఏ కూర చేసినా అద్భుతంగా ఉంటుంది, కానీ ఇలా dahi baingan చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ dahi baingan వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. హాయ్ అండి, welcome to porugintamma pulagura ruchulu. ఈరోజు నేను మీకోసం ఒక అదిరిపోయే Recipe తీసుకొచ్చేసానండి. అదే పెరుగు వంకాయ. దీన్నే ఒరియాలో ఒరియా స్టైల్లో అయితే dahi baingan అని కూడా అంటారు. చాలామందికి వంకాయ కూర అంటే రొటీన్గా అనిపిస్తుంది, కానీ పెరుగులో ఇలాగా జస్ట్ ఫ్రై చేసుకున్న వంకాయ వేసేసుకొని బాగా పోపు దట్టిచ్చేస్తే ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సో నేను ఈ రెసిపీని ఈరోజు మీకు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేసి మీరు కూడా ట్రై చేసేయండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే subscribe చేసుకుని మన ఫ్యామిలీలోకి వచ్చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో పెద్ద సైజు వంకాయలు తీసుకున్నాను. అలానే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కూడా తీసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా తీసేసుకోండి. మనకు అలానే వచ్చేసి సాల్ట్ ఒక స్పూన్ కావాలండి, పోపు దినుసులు, కారం ఒక స్పూన్ తీసుకోండి, రెండు ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు తీసుకున్నాను దీనికోసం నేను. అలానే ఫస్ట్ వచ్చేసి ఇక వంకాయ నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ తొడమ కట్ చేసుకొని ఇలాగ రౌండ్ రౌండ్ స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెరుగులో మనం ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం కార్డ్ మొత్తాన్ని కూడా ఈ ఉప్పు మొత్తం కలిసేలాగా ఎక్కడా మనకు లంప్స్ లేకుండా నీట్గా కలిపేసేసుకోవాలి. ఆనియన్ని కూడా మనం నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మన చిన్న చిన్న స్లైసెస్ ఉంటాయి కదా, బైట్ సైజ్ స్లైసెస్, అలా చేసుకుంటే మనము దీనికి ఫ్రై చేసినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలానే ఒక ముక్కాలు స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కాల్ స్పూను పసుపు యాడ్ చేసుకోండి. అలానే ఇప్పుడు వచ్చేసి ఒక ఆయిల్ వచ్చేసి ఒక two to three spoons oil కూడా యాడ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా మనం ఏంటంటే మొత్తాన్ని ఈ పీసెస్ మొత్తానికి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మనము మసాజ్ చేసుకోవాలండి. నీట్గా బాగా కలిపేసేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా ఈ మసాలా మొత్తం కూడా కోట్ అవ్వాలి. నేను చూపిస్తున్న విధంగా మొత్తం కూడా నీట్గా కలిపేసేసుకొని వీటిని కాసేపు పక్కన పెట్టేసేయండి. ప్రతి ఒక్క పీస్కి బాగా కలిసేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పీసెస్ ఆయిల్ మన ఆ ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని ఫస్ట్ ఒక సైడ్ వచ్చేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకొని అటు సైడ్ కూడా నీట్గా మనము ఫ్రై చేసుకుంటూ ఆయిల్లోనే చాలా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని కూడాను మనం మధ్యలో ఒక ఫోర్క్ తీసేసుకొని ఒక షార్ప్ ఆబ్జెక్ట్ ఇలా కనుక చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టుకుంటే త్వరగా ఉడుకుతుందండి. సో ఇలాగా ఆల్మోస్ట్ మనం ఆ ఫ్రై చేసిందంతా కూడా సాఫ్ట్గా మీరు చూసొచ్చు ఎంత సాఫ్ట్గా అయిందో కదా, ఫ్రై అయిందో కదా. సో ఇప్పుడు ఇంకా దీన్ని నేను ఇంకా పక్క తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలానే మనం తీసుకున్న మిగతా అన్ని వంకాయ ముక్కలు ఉంటాయి కదా, అన్నిటినీ కూడా నీట్గా వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాను కదా.
సో మీరు కనుక మందపాటి ప్యాన్ తీసుకుంటే మాడదండి, ఓకేనా. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఆల్రెడీ ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను కదా పెరుగు, అది యాడ్ చేసుకుంటున్నాను. నేను పెరుగు ఎందుకంటే కలపమన్నది మీరు చూసారంటే చాలా సాఫ్ట్గా ఉంది కదా పెరుగు వచ్చేసి, చాలా క్రీమీగా ఉంది, ఎక్కడ కూడా లంప్స్ లాగా ఉండలు ఉండలుగా లేకుండా. సో అందుకే ఒకసారి మిక్స్ చేసుకో, మొత్తం కూడా నీట్గా కలుపుకోమన్నాను. ఇప్పుడు ఈ పెరుగు వేసిన తర్వాత ఈ వంకాయల్ని కూడా కొద్దిగా చాలా డెలికేట్గా జెంటిల్గా ఒకసారి మిక్స్ చేయండి. అంతే, ఎక్కువగా అయితే కలిపేసే అవసరం లేదు, జస్ట్ ఒకసారి ఇలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో మన ఈ పోపు దినుసులు ఉన్నాయి కదా ఇవి యాడ్ చేసుకోండి. జీలకర్ర, ఆవాలు అవన్నీ కాస్త చిటపటమన్నాక ఇందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది ఒక ఆప్షనల్ అండి, నేను మన కోసమని వేస్తున్నాను, తెలుగు వాళ్ళ కోసమని. ఇప్పుడు ఇందులోనే వచ్చేసి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా మనము కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కాస్త వేగిన తర్వాత, ఎండుమిర్చి కాస్త కలర్ మారిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా వేసిన తర్వాత కాసేపు మొత్తాన్ని కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలి అదే ఆయిల్లో. ఇవన్నీ వచ్చేసి మనకు ఆనియన్స్ అనేవి కొద్దిగా లైట్ బ్రౌనిష్ కలర్ అలాగా వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా నేను చూపిస్తున్న విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి కాస్త కారం కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. సో ఇలాగా కలిపేసేసిన తర్వాత మొత్తాన్ని కూడా కాసేపు మనము వేగనిచ్చేద్దాము. ఈ కారాన్ని కూడా కాస్త ఆయిల్లో మనము ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇక లాస్ట్గా మనము కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకొని ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసుకుందాము. ఈ పోపు మొత్తాన్ని కూడా మనము ముందుగా కలిపెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకోవాలండి. సో ఇలాగా ఈ పోపు మొత్తం కూడా ఈ పెరుగులో యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇంకా దీన్ని కలిపేసేసుకోవచ్చు. జెంటిల్గా కలుపుకుంటే మనకి పీస్ అనేది ఎక్కడ విరగకుండా ఉంటుందండి. సో ఇలాగా నేను చూపిస్తున్న విధంగా జెంటిల్గా మొత్తం కలిపేసుకుంటే మన dahi baingan రెడీ అండి. చూసారు కదా, ఎంతో రుచికరంగా క్రీమీగా ఉండే dahi baingan రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పెరుగు వంకాయ కానీ వేసుకొని తింటారంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వస్తే subscribe చేసుకొని మన ఫ్యామిలీలోకి వచ్చేయండి. అలానే మీకు ఇంకేమైనా Recipes కావాలంటే నాకు కనుక కామెంట్ చేసి చెప్తే నేను ఖచ్చితంగా ఆ Recipe మీకోసం సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించేస్తానండి. Thanks for watching. Bye, take care.